నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. సైనికుల త్యాగం గొప్పది, వారి కుటుంబాలకు ఉచిత వైద్యం అందించడం అదృష్టంగా భావించాలి. మూగా చెవిటి పిల్లల తల్లిదండ్రుల కష్టం వర్ణనాతీతం. వైద్య సేవల్లో నంద్యాల జిల్లాను మొదటి స్థానంలో నిలుపుదాం. నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. దేశ రక్షణలో సైనికుల త్యాగం వెలకట్టలేనిదని, వారి కుటుంబాలకు ఉచిత వైద్యం అందించడం ప్రతి వైద్యుడు అదృష్టంగా భావించాలని, మూగా చెవిటి పిల్లల తల్లిదండ్రుల కష్టం వర్ణనాతీతమని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ T D P deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. సోమవారం ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా నంద్యాల మధుమణి ఆసుపత్రి ఆవరణలో నంద్యాల భారతీయుల వైద్యుల సంఘం ఆధ్వర్యంలో వీర సైనికునికి వందనం పేరుతో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లలో పనిచేస్తున్న సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు నంద్యాలలోని అన్ని ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత ఓపీడీ చికిత్సలు, వినికిడి లోపాల ఉన్న నిరుపేదలకు ఉచితంగా చెవిటి మిషన్లు, వినికిడి యంత్రాలను ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ శబరి మాట్లాడుతూ దేశ సేవలో సైనికుల త్యాగం గొప్పదని, వారికి వారి కుటుంబాలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం అందించడం అభినందనీయమన్నారు. అలాగే మధుమణి ఆసుపత్రి ఆధ్వర్యంలో డాక్టర్ మధుసూదన్ రావు వెయ్యి రూపాయలు విలువైన వినికిడి పరీక్ష ఓఏఈ పూర్తిగా ఉచితంగా వినికిడి సమస్యల వారికి ఉచిత పరీక్షలు చేయడం, పుట్టు మూగా చెవిటి పిల్లలు, శబ్దాలు విన్నా తిరిగి చూడని పిల్లలు, రెండు అక్షరాలు పదాలు అత్త, మామ, అమ్మ అని కూడా పలకలేకపోయిన నిరుపేదలకు ఉచితంగా వినికిడి యంత్రాలు అందించడం, రెండు మూడు సంవత్సరాలైనా అందరి పిల్లలు మాట్లాడకపోయినా వారి రెండు చెవులకు పదమూడు లక్షల విలువైన కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీని మధుమణి నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ మరియు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఉచితంగా చేయడం అభినందనీయమన్నారు. భారతదేశంలో నంద్యాల లాంటి చిన్న జిల్లాలలో నూట యాభై ఇంప్లాంట్ ఆపరేషన్లు చేసిన ఏకైక ఆసుపత్రి మధుమణి నర్సింగ్ ద్వారా గర్వంగా ఉందన్నారు. అందరూ డాక్టర్ల సహకారంతో నంద్యాల జిల్లాను వైద్య సేవలో మొదటి స్థానం నిలుపుదామని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పిలుపునిచ్చారు. నంద్యాల వైద్యుల బృందంను త్వరలో ఢిల్లీలోని డిఫెన్స్ మంత్రి వద్దకు తీసుకెళ్తానని ఆమె చెప్పారు. రాష్ట్రంలోని నంద్యాల వైద్యుల ఉచిత సేవలు గొప్పవని చాటుదామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, ఎంపీ శబరి గురువులు డాక్టర్ ఫణీందర్, నంద్యాల ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు మధుసూదన్ రావు, జి రవికృష్ణ, డాక్టర్లు నాగమణి, మాధవి, మణిదీప్, ఎం వెంకట మస్తానయ్య, రోహిత్ తదితర వైద్యులు ఉన్నారు.
ఉన్న పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వరల్డ్ హియరింగ్ డే. నాకు తెలిసి మన రాష్ట్రంలో ఎక్కడా కూడా వరల్డ్ హియరింగ్ డేని ఇంత ఘనంగా ఎక్కడ చేసుకుని ఉండరు. దాంట్లో నేను భాగం కావడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది.
మన డాక్టర్ మధుసూదన్ గారు ఐఎంఏ ప్రెసిడెంట్ గా ఉంటూ నంద్యాలలో ఇప్పుడే చెప్పారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. అట్లాగే ఈ రోజు గత కొద్ది సంవత్సరాలుగా ఆయన అందించే సర్వీస్ దాదాపు నూట యాభై మంది పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి సర్జరీస్ చేపట్టి వాళ్ళకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళకే కాదు, ఆ పిల్లలకి కూడా. ఒక డాక్టర్గా నాకు తెలుసు, పుట్టుకతో మూగ లేదంటే చెవి చెవిటి ప్రాబ్లంతో పుట్టిన వాళ్ళు, వాళ్ళకన్నా తల్లిదండ్రులకు ఎంత కష్టమో, అది ఎంత బాధ అనేది డాక్టర్గా తల్లిదండ్రులు ఎంతగా అనుభవిస్తారో డాక్టర్లుగా మేము కూడా అంతే అనుభవిస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నూట యాభై ఆపరేషన్స్ చేసిన టీమ్ ఆఫ్ డాక్టర్స్, మనం అంటాము దైవంతో సమానం డాక్టర్లు అని. ఈరోజు కొత్త జీవితాన్ని ఇచ్చిన మీ పిల్లలకు కొత్త జీవితాన్ని ఇచ్చిన ఈ డాక్టర్లు మాత్రం దైవంతో నిజంగానే సమానం అని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం మొదలు పెట్టాము మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో. ఎక్కడా లేని విధంగా, నాకు తెలిసి కంట్రీ మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా defence, army, air force, navy వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉచితంగా ఓపీ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా గొప్ప. ఇది ఎప్పుడో నుంచి మేము డిస్కస్ చేసుకుంటూ వచ్చాను. ఫైనల్ గా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము. ఆ అందరూ అన్నట్టు డిఫెన్స్ మినిస్టర్ గారితో నేను ఈ రోజు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను ఇంకొక ముప్పై రోజుల్లో నేను ఢిల్లీలోనే ఉంటాను. మీరు ఒక team of doctors with I M A president and team of doctors వస్తే నేను డిఫెన్స్ మినిస్టర్ గారితోనే కల్పించి ఇట్లా మనం సేవలు అందిస్తున్నాము, we should be an example, ఒక ఉదాహరణగా మనం నిలవాలని ఒక ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇది ఇంకొక వారం రోజుల్లో నేను అపాయింట్మెంట్ తీసుకొని మీకు చెప్తానండి. అట్లాగే ఆ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ స్టేజ్ పైన కూర్చున్న ప్రతి ఒక్కరికి మధుసూదన్ గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ కొడుకు మణిదీప్ గారు అండ్ రోహిత్ గారు, తర్వాత అనస్థటిస్ట్ మాధవి గారు, అట్లాగే కార్డియాలజిస్ట్ మస్తాన్ గారు, I'm sorry correct చెప్పుంటాను, కార్డియాలజిస్ట్ అదే ఆడియాలజిస్ట్ మస్తాన్ గారు, హీఈస్ వెరీ ఇంపార్టెంట్, అందరికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ అతనే. అండ్ నాకు చదువు నేర్పించిన మా గురువు ఇక్కడే ఉన్నారు స్టేజ్ పైన, పనిల్ సార్. ఎప్పుడు మర్చిపోను. నాకు నేను ఈ రోజు డాక్టర్ గా అయ్యాను, రేడియాలజిస్ట్ గా నేను సేవలు ఉచితంగా అందిస్తున్నాను అంటే మా గురువు గారు పనిల్ గారు ఇక్కడే ఉన్నారు. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మన జిల్లా టాప్ వన్ గా నిలుస్తుంది ఇన్ మెడికల్ ఫీల్డ్. నా కృషి నేను ఏదో చేయగలుగుతాను, టాప్ సెంట్రల్ నుండి కూడా మాట్లాడి నేను తీసుకొస్తాను ప్రాజెక్ట్. Thank you.